మీ బిజినెస్ ని డెవలప్ చేసుకోవాలని అనుకుంటున్నారా? అయితే వెంటనే సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 7729969299.
సరే, ఒకసారి నాకు ఈ షుగర్ గురించి నాకు ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేయండి. షుగర్ కంటే బెల్లం తినాలి అంటున్నారు.
అవునండి,
సో ఇప్పుడు ఈ షుగరు మనకు బయట మార్కెట్లో దొరికే షుగర్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అదేమో ప్యూర్ వైట్గా ఉంటుంది, కొన్ని కొన్ని కొంచెం షైనింగ్ తక్కువ ఉండి కొంచెం కలర్ కనిపిస్తుంది.
కరెక్టే.
సో ఇది కంప్లీట్ డిఫరెన్స్ ఉంది. ఇప్పుడు ఇది కూడా మీరు చేస్తారా మీ దగ్గర? ఇది
ఇది నేను తయారు చేయను. ఇది నేను నార్త్ ఇండియాలో ఒకరిద్దరు రైతులు ఉన్నారన్నమాట. ఇది యాక్చువల్లీ ఇది నాటు చక్కెర. ఈ టెక్నాలజీ ప్రస్తుతం ఎవరు చేస్తలేరు. ఎందుకోసం ఇది కూడా కొంచెం మనం ఆదరించకపోతే ఇది కూడా పోతుంది. ఇది తెల్ల చక్కెర ఎవరు తిని వాళ్ళ ఆరోగ్యాలు పాడు చేసుకుంటున్నారన్న ఉద్దేశంతో నేను ఇది ప్రమోట్ చేస్తున్నాను. ఇది ఎట్లా అంటే ఇది గోఆధారిత వ్యవసాయం. పంట కూడా చెరుకు రసం కూడా చెరుకు తయారు చేసేటప్పుడు కూడా వాళ్ళు గోఆధారిత పంటనే ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. పంట అనగానే గోఆధారిత వ్యవసాయం, ఇంకా వేరేది ఏం లేదు. ఆవుతోనే, ఆవు పేడ ఆవు మూత్రంతోనే వ్యవసాయం చేయాలి, ఎటువంటి ఫర్టిలైజర్స్ ఏం వాడకుండా. అయితే ఆ పంటను ఆ చెరుకు రసాన్ని కట్టెల పొయ్యి మీద ఉడకబెడతారు. ఉడకబెట్టి దాన్ని మళ్ళీ దాన్ని వడగట్టి మళ్ళీ ఇంకోసారి ఉడకబెడతారు. ఇంకోసారి ఉడకబెట్టినాక ఏదైతే చిక్కటిది ఉందో దాన్ని బెల్లం సైడు, కొంచెం లిక్విడ్ ఉన్న సైడ్ని దీన్ని చక్కెర సైడ్ పంపిస్తారు. ఆ లిక్విడ్ ఏం చేస్తారంటే ఒక రోలర్ లేసి ఒక 36 గంటలు తిప్పుతారు. తిప్పితే ఆ గోడలకు ఇట్లా చక్కెరలాగా ఫామ్ అవుతుంది. ఫామ్ అయినాక దాన్ని గీకి ఎండకు ఆరబోస్తారు.
ఓకే.
జనరల్ కంపెనీస్ వాళ్ళు ఏం చేస్తారంటే డ్రయర్స్లో వేస్తారు. అది బాగా ఓవర్ హీట్,
అన్ని కృత్రిమంగా అక్కడ మొత్తం
అది 1000 degrees 1200 heat మీద దాని టెంపరేచర్ ఇస్తారు. అంత టెంపరేచర్ ఇచ్చినాక మనిషి ఇక అది తిన్నాక మనిషి నాశనం కాకపోతే ఇంకేమైతుంది, విటమిన్స్ నిషం అన్నీ పోతాయి.
దాంట్లో ఉండేటివి అన్నీ పోతాయి కదా, మంచి మంచివన్నీ. అవును.
అయితే ఇదేం చేస్తారంటే వాళ్ళు ఎండకు ఆరబోస్తారు. ఎండకు ఆరబోసి ఒక మనిషి కాపలా ఉంటాడు. ఇది మాన్యువల్గా చేయాల్సిన విషయం అనమాట. ఎందుకోసం అంటే పక్షులు రిట్టలు వేయకుండా కాపాడాలి. 4 రోజులు 5 రోజులు టెంపరేచర్ బట్టి ఇది ఎండ టెంపరేచర్తోనే ఇది డ్రై కావాలి. ఇది కూడా మీకు పెద్దగా బయట మార్కెట్లోకి ఫ్రీలో ఉండదు. సేమ్ కలర్, ఇక్కడ కూడా నాకు కలర్ ప్రాబ్లం వస్తుంది. ఇక్కడ కూడా ఏంటంటే ఒకసారి డార్క్ వస్తుంది, ఒకసారి పింక్, ఒకసారి అంటే కొద్దిగా లైట్ కలర్ వస్తుంది. అప్పుడు లాస్ట్ టైం ఇచ్చినప్పుడు మీరు బాగా డార్క్ ఉండే, ఈసారి ఎందుకు ఇది లైట్ ఉందంటే అది ఉడకబెట్టింది. అది ఇది ఫ్యాక్టరీలో తయారైంది కాదు. ఫ్యాక్టరీ తయారైతే మీరు ఏ కలర్ చెప్తే ఆ కలర్ ఇచ్చేస్తారు.
ఆ కలర్ వస్తుంది.
ఇది అట్లా కాదు, అర్థం చేసుకోవాలి.
అవును. షైనింగ్ కావాలంటే షైనింగ్ కూడా వస్తుంది అక్కడ ఫ్యాక్టరీస్లలో.
ఇది కూడా చేతికి అంటుకుంటుంది. ఇది కూడా మా salt లెక్క అంత ఫ్రీ ఫ్లే ఏమి ఉండదు. ఇది నీళ్ళు వేసుకున్న తర్వాత చెరుకు రసం తాగిన టేస్ట్ వస్తుంది.
ఓ, అయితే ఇప్పుడు ఇటువంటి షుగర్ వాడితే చాలా మంది ఇప్పుడు షుగర్ వ్యాధి వస్తూ ఉంటుంది కదా, ఇట్లాంటిది చక్కెర వాడితే రాదా?
ఎవరైతే ఇప్పుడు అయితే నేను ఆయుర్వేదిక్ డాక్టర్ని అడిగాను. అడిగితే ఇది పరిమితంగా వాడుకుంటే ఏం కదా అన్నాడు. ఎవరికైతే షుగర్ ఉందో కొంచెం ఒక మోతాదులో వాడుకోవచ్చు.
ఎంత మోతాదు కావాలో అంత మోతాదులో వాడుకోవచ్చు. ఓకే.
ఇప్పుడు కూడా చెప్తున్నాను బెల్లం మంచిది. అది కూడా ఏంది దేశవాళీ బెల్లమే, మార్కెట్లో దొరికే బెల్లం కాదు.
నల్లగా కొంచెం నల్లగా ఉంటుంది బెల్లం.
కొంచెం నల్లగా ఉంటుంది, నల్లగా ఉంటుంది. మీకు నమ్మకం ఉన్న చోట తీసుకోండి. ఎక్కడైతే రైతులు తయారు చేస్తున్నారు అనుకోండి, అక్కడ తీసుకొని మీరు బాధ్యత తీసుకొని మీరే మీ ఫ్రెండ్ సర్కిల్లో డిస్ట్రిబ్యూట్ చేసుకోండి. ఆయనకు మంచి రేట్ ఇవ్వండి, వాడు ఇంకా సంతోషంగా పనిచేస్తాడు.
ఎంతమంది రైతులు బతుకుతారు, ఎన్ని గోవులు వస్తాయి, ఆ! ఎన్ని అసలు అవును. చాలా లాభాలుంటాయి.
దానివల్ల ఏంటంటే నీకు పొల్యూషన్ కంట్రోల్ అయిపోతుంది. రైతులు పెరిగినా కొద్దీ, వ్యవసాయం చేసినా కొద్దీ మనకి పొల్యూషన్ అనేది కంట్రోల్కి అవుతుంది, భూమి బాగుపడుతుంది కదా. ఇప్పుడు భూమి వేడెక్కుతుంది, ఆ హీట్ని తగ్గించాలంటే.
ఇది అవును. వాస్తవం ప్రవీణ్ గారు. ఎందుకంటే మీరు చెప్పే వరకి గూడా చాలామంది పెద్ద ఆలోచించరు. ఉప్పు మన ప్లేట్‌లోకొచ్చిందా? మనం తింటున్నామా? ఉప్పు సరిపోయిందా? టేస్ట్ ఉందా? అదొకటే చూసుకుంటున్నాం. కానీ ఎంత కాలుష్యం అయిపోతుంది. ఆఖరికి ఉప్పు గూడా కల్తీ అయిపోతుంది. దాంట్లో ప్లాస్టిక్ మినరల్స్ కలుస్తున్నాయి. ఇదంతా మీరు చెప్పేదాకా కూడా చాలా మందికి తెలీదు. చూసే ప్రేక్షకులకు గూడా కొత్తగా అనిపిస్తది.
అంటే ఒకసారి వీరమాచనేని రామకృష్ణ గారు ఒక వీడియో చూసినాను.
హ్మ్.
ఆయన ఏమంటే ఉప్పుల పొటాషియం సైనైడ్ కూడా మిక్స్ చేస్తారు అనేసి ఒక వీడియో ఉంది. ఆ వీడియో నా దగ్గర ఉంది.
హ్మ్. హ్మ్.
ఒక చెత్త ఉప్పును మీరు ప్రజలు మీకు రుద్దేస్తున్నారు, దానివల్ల గ్యాంగ్రీన్ సమస్యలు, ఒక తోక పట్టుకుని కొన్ని ఒక బాగానే కొన్ని సమస్యలు చెప్పిన అనమాట.
హ్మ్. హ్మ్.
పొటాషియం సైనైడ్ అనేది ప్రపంచంలో ఎవ్వరూ కలుపుతారంట, ఒక భారతదేశంలో మాత్రమే కొన్ని ప్రోడక్ట్స్ మీద కలుపుతున్నారు.
హ్మ్.
ప్లస్ మీరు చక్కెర, మీరు ఉప్పు మీద కలుపుతున్నారని ఆయన ఒక వీడియో చూసింది.
అబ్బబ్బా! ఆ! హ్మ్.
అయితే ఆయన ల్యాబ్ టెస్టింగ్ చేయించిండంట.
హ్మ్.
భారతదేశంలో టెస్ట్ చేపిస్తే వీళ్ళు ఒప్పుకోలేదంట ఫుడ్ డిపార్ట్మెంట్.
హ్మ్. హ్మ్.
ఒప్పుకోకపోతే ఈయన అక్కడ అమెరికాలో, జర్మనీలో టెస్ట్ చేపిస్తే అవును ఇలా పొటాషియం సైనైడ్ ఉందనేసి వాళ్ళు రిపోర్ట్స్ ఇచ్చారు. సరే అనేసి నేను కూడా గూగుల్లో సెర్చ్ చేసినాను.
హ్మ్. హ్మ్.
సెర్చ్ చేస్తే పొటాషియం ఇండియన్ సాల్ట్లో హెవీగా పొటాషియం సైనైడ్ కలుపుతారు అన్నట్టుగా నేను కూడా గూగుల్ సెర్చ్ చేస్తే తెలిసింది. పాపం ఇది చాలామంది జనాలకు తెలియదు.
హ్మ్. అవును.
ఇంత మోసం చేస్తున్నారంటే ఇది మనం ఇంకా ఏం చేస్తారండి చెప్పాలంటే.
హ్మ్.
1000 సంవత్సరాలు వాళ్ళు ఎంతైతే విధ్వంసం చేసిండ్రో అంతకంటే ఎక్కువ విధ్వంసం ఇప్పుడు జరుగుతుంది,
అవునవును. ఇదంతా కనబడది.
కనపడతలేదు.
కనపడని విధ్వంసం ఇదంతా.
ఒకటి ఏంటంటే జనాలందరూ
మీలాంటి వాళ్ళు ముందుకొచ్చి చెప్తే తప్ప ఎవరు పెద్దగా ఆలోచించరు.
ఇది ఒక ఉప్పొక్కటే జాగ్రత్త తీసుకుంటే సరిపోదండి.
అన్నీ.
మిగతా చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయి. మీకు దేవుడి తెలివిచ్చింది కాబట్టి ఎవరి మాటలు పట్టుకోవద్దు.
హ్మ్.
మీరు సొంతంగా తెలుసుకోండి, ఎక్కడ తయారవుతుంది, ఎట్లా తయారవుతుంది తెలుసుకొని తినండి.
హ్మ్. హ్మ్.
అంటే మాకు టైం లేదండి అంటారు.
హ్మ్.
నీకు టైం లేకపోతే పోయి హాస్పిటల్ గడుపుతున్నావు, దానికి టైం ఉందా?
ఆ!
అపోలో హాస్పిటల్ చూస్తే ఒక్క పేషెంట్, ఒకటి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ఏంటంటే ఆడియన్స్కి, మాకు టైం లేదు ఏది పడితే అది తింటాం అనుకోకండి.
హ్మ్. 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 హ్మ్.
మీరు ఒక్కరు హాస్పిటల్ అడ్మిట్ అయితే, సపోజ్ భార్య హాస్పిటల్ అడ్మిట్ అయినాక భర్త పిల్లలు అందరు పోయి హాస్పిటల్కి వస్తారు, ఎందుకంటే వాళ్ళకి సేవలు చేయాలి, చుట్టాలందరూ రావాలి, వాళ్ళ పనులు దొరికి చుట్టాలందరూ వస్తారు.
అవును. అవును. అవును.
అది అంత కర్మ ఏమొచ్చింది, నువ్వు ఒక్కరిని మంచి తిండి తింటే అంత ఉండదు కదా.
హ్మ్. అవును.
ఒకసారి నేను అపోలో హాస్పిటల్ నుంచి ప్రయాణం చేస్తాను వెళ్తున్నానండి. సరే నాకు దాహం వేస్తే కొబ్బరి బండం తర్వాత 50 రూపాయలు చెప్పిండు, తాగుతున్నాను.
హ్మ్.
అపోలో హాస్పిటల్ నుంచి కొందరు పేషెంట్స్ ఎంబడి ఉండే అటెండర్స్ ఉంటారు కదా, వాళ్ళ ఎంబడి వాళ్ళు ఒక 5-6 మంది వచ్చిండ్రు.
హ్మ్.
వచ్చేసి ఎంత అంటారు, అంటే 50 రూపాయలు వాడు అన్నాడు.
హ్మ్.
50 రూపాయలా, 30 రూపాయలకి ఇస్తావా అని అడిగింది.
హ్మ్.
అంటే ఎట్లా వస్తుందండి 30 రూపాయలకి, నాకు దొరికేది 5 రూపాయలు, రోజంతా కూర్చుంటే 500-600 సంపాదిస్తే ఎక్కువైపోయిందని వాడు ఏదో రిక్వెస్ట్ చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
30 రూపాయలు ఇస్తే తీసుకుంటా, లేదంటే లేదు నీ ఇష్టం అనేసి ఇట్లా వెళ్ళిపోతున్నారు.
ఆ!
వెళ్ళిపోతే నేను వాళ్ళని పిలిచిన, ఏమంటే ఇక్కడ రండి అని అంటే, ఎందుకు ఆయన అంతా బార్గెన్ చేస్తున్నారు అంటే, 30 రూపాయలు 50 రూపాయలు అమ్ముతున్నాడు అన్నాడు.
ఆ! ఆ!
నీకు తెలుసా అది 30 రూపాయలు 50 రూపాయలు నీకు తెలుసా? తెలియదు కదా. మీరు ఎక్కడికి వచ్చారు అంటే మేము అపోలో హాస్పిటల్కి వచ్చినాం.
హ్మ్. హ్మ్.
ఎందుకు వచ్చారు అంటే మా పేషెంట్ ఉన్నాడు ఆయన కోసం అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే నేను అడిగిన, మరి మీకు గ్లూకోజ్ ఎక్కించారు ఆయనకంటే ఎక్కించారు.
హ్మ్.
ఎంత?
హ్మ్.
3000 రూపాయలు అన్నాడు.
హ్మ్.
మళ్ళీ బెడ్ ఛార్జ్ ఎంత అంటే ఆ బెడ్ ఛార్జ్ కామన్ కదా అన్నాడు.
హ్మ్.
నర్సు ఛార్జ్ ఎంత? ఆ nurse charge common, doctor charge common.
హ్మ్. అవును. అన్నీ ఉంటాయి. అవును.
అసలు నీకు తెలుసా అసలు గ్లూకోజ్ రేట్ ఎంతో తెలుసా అన్నాడు.
హ్మ్.
గ్లూకోజ్ బట్ 3000 రూపాయలు కదా, అది 100 రూపాయలు 200 రూపాయలు కూడా ఉండదు.
హ్మ్. హ్మ్.
దాన్ని 100 200ని 3000 రూపాయలు అమ్ముతున్నాడు.
హ్మ్. అవును.
3000 రూపాయలు ఎక్కిస్తున్నాడు.
హ్మ్.
దాని తోక పట్టుకొని అన్ని ఛార్జెస్.
అవును.
నువ్వు అక్కడ ఎందుకు అడగతలేవు మరి?
అవును.
ఏంది 200 రూపాయలది నువ్వు 3000 రూపాయలకి ఎట్లా ఇస్తావు?
హ్మ్.
బెడ్ ఛార్జ్ ఏంది? ఒక సొంతంగా బెడ్ కొనుక్కుంటే కూడా 2-3 వేలు ఉంటుంది.
అవును.
నువ్వు ఇలా 5 5 10 వేలు ఇస్తున్నావు.
అవును.
కరెంట్ ఛార్జ్ ఎంత అవుతుంది? ఒక యూనిట్కు మా అంటే 10-15 రూపాయలు అవుతుంది.
అవును. హ్మ్.
ఇంత ఇంత ఎందుకు ఇస్తున్నావు? అప్పుడు అడిగినావా? వాళ్ళని అడగవు.
హ్మ్.
వీడు 50 రూపాయలు చెప్తున్నామో వీనికో కోపం వస్తుంది.
హ్మ్.
అసలు నువ్వు ఈ 50 రూపాయల కొబ్బరి బొండం తాగనందుకే నువ్వు హాస్పిటల్లో 3000 రూపాయలు పెడుతున్నావు.
అవును. లక్షలు కట్టాల్సొస్తుంది.
మిమ్మల్ని ప్రకృతి చూస్తుంది, వాడు బాధపడుతున్నాడు. వాడు ఇదేంది నేను 5 రూపాయలు సంపాదించుకుంటే 30 రూపాయలని 50 రూపాయలు అడుగుతున్నావు అనేసి అంటున్నాడు కదా.
హ్మ్. హ్మ్.
నువ్వు ఇది తాగకపోతే అక్కడ పడుతున్నావు.
హ్మ్.
అసలు ఇప్పుడు నేను కొబ్బరి బొండం తాగినా, నేను తాగినా కొంచెం ముందు పోయి మర్చిపోయినా కూడా నేను కొబ్బరి బొండం తాగేటప్పుడు నాకు సెక్యూరిటీగా నా భార్య పిల్లలు ఎవరు రాలేదు.
హ్మ్. హ్మ్.
ఏమన్నా అవుతుందేమో ప్రవీణ్ కుమార్కు కొబ్బరి బొండం తాగినామో ఈయన కొంచెం ఆయనకు ఉందామని ఎవరు రాలేదు.
చెప్పేవాళ్ళు. అవును. అవును.
మరి అక్కడ హాస్పిటల్ అందరు చూసుకుంటున్నారు కదా, మీరు అందరు ఎందుకున్నారంటే ఏమైనా అవసరం పడుతుందేమో అని ఉంటున్నారు.
హ్మ్.
మరి కొబ్బరి బొండం తాగితే నాకు ఏం అవసరం పడలేదు. 50 రూపాయలు కొబ్బరి బొండంకు నాకు ఏ అవసరం పడలేదు. నువ్వు 3000 రూపాయలు అక్కడ అంత కట్టినా కానీ అంత ఛార్జ్ కట్టినా కానీ ఇక్కడ 10 మంది ఉన్నారు.
హ్మ్.
ఇది గొప్పనా అది గొప్పనా? తాగండి, ఏం కాదు. ఇది మనకి 50 రూపాయలు ఇచ్చినంత మాత్రం మన మీ ఆస్తులు పాస్తులు ఏం కరిగిపోవు. తాగుండ్రి.